ఈ సంవత్సరం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లేదనుకుంటే యూత్ ఏదైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక రీసెర్చ్ జరిగిందండి. 1-to-1 అనే ఒక ఆర్గనైజేషను ఈ కార్పొరేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి Mental Health ఇష్యూస్ వచ్చినప్పుడు Counseling చేయడం కోసం నియమించబడ్డ ఒక ఆర్గనైజేషన్ అనమాట అది. ఈ ఆర్గనైజేషన్ ప్రకారం ఈ గత 8-9 నెలలుగా జరిగింది ఏదైతుందో లాస్ట్ మార్చి నుంచి నవంబర్ వరకు జరిగిన విషయాల్లో 100కి 90% మంది 25 ఏళ్ళ లోపు వాళ్ళు, ముఖ్యంగా 30 ఏళ్ళ లోపు అనుకోండి, మానసిక ఒత్తిడితో, యాంగ్జైటీతో, రకరకాల Mental Health ఇష్యూస్తో బాధపడి తీవ్రంగా భయపడిపోతున్నారట. ఎవరికి చెప్పుకోలేక, ఉద్యోగాన్ని వదలలేక, ఏనాడు ఏ ఉద్యోగం పోతుందో తెలియక అన్సర్టెనిటీతో ఎప్పటికప్పుడు ఆ టాస్క్లు కంపేర్ చేయలేక, గోల్స్ని రీచ్ కాలేక, అందరితోటి కంపేర్ చేసుకునే స్థితిలో రకరకాల ఈనాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లో ఫేస్ చేస్తున్న ఇదిలేండి. వాడికేం సాఫ్ట్వేర్ ఇంజనీరు, వాడికేం సాఫ్ట్వేర్ ఇంజనీరు, వాడికేం సాఫ్ట్వేర్ ఇంజనీరు, 4 అంకెల జీతం, 5 అంకెల జీతం, 6 అంకెల జీతం వస్తుంది, చిన్నప్పుడే కారు కొనుక్కుంటాడు, చిన్నప్పుడే వెళ్ళాలి కానీ గేటెడ్ కమ్యూనిటీ ఇల్లు కొనుక్కుంటాడు, వాళ్ళ పిల్లం కూడా 2 చేతులు సంపాదిస్తుంది, వీడు 2 చేతులు, అప్పుడప్పుడు మూన్ లైటింగ్ కూడా చేస్తారని చెప్పేసి మన సొసైటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఒక దేవుడిలాగా, డెమిగాడ్ లాగా చూస్తూ ఉంటారండి. నిజమే, బట్ వాళ్ళు కోల్పోయింది ఏంటనేది మీకు తెలియదే. ఈనాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి body is not working, the mind is working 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 working. ఒత్తిడితోటి విపరీతంగా చిచ్చు అయిపోతున్నారు అనమాట. 45 ఏళ్ల వయసు ఉన్న ఈ కార్పొరేట్ ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీలో 67% మంది మానసిక ఒత్తిడికి, యాంగ్జైటీకి, డిప్రెషన్కి, భయాలకి, ఆందోళనకి, ఇరిటేషన్కి, కోపానికి గురవుతున్నారు. 25-30 ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళు 100కి 90% మంది, ప్రతి 10 మందిలో 9 మంది ఈ మానసిక ఒత్తిడి బారిన వల్ల కొంతమంది సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నారు, కొంతమంది తనకు తాను హాని చేసుకోవాలనుకుంటున్నారు, కొంతమంది తల కొట్టుకోవాలనుకుంటున్నారు, కొంతమంది అగ్రెషన్ వచ్చేస్తుంది, సామాన్లు బ్రేక్ చేస్తున్నారు, అరిచేస్తున్నారు, ఇరిటేషన్ వచ్చేస్తుంది, వాళ్ళు వీళ్ళు నా గురించి ఏదన్నా అనుకుంటున్నారు అనే భయాలు, ఆందోళనలు, ఇవన్నీ భయంకరంగా పెరిగిపోయి ఉన్నాయన్నమాట. చూసే వాళ్ళకి చాలా బాగుంటారు వీళ్ళు, బట్ వాళ్ళ బాధలు మాకే తెలుసండి.
ఈ నెలల్లో 2 ఇన్సిడెంట్లు జరిగినాయండి. నాకు ఒక పెద్ద కార్పొరేట్ ఆర్గనైజేషన్స్ నుంచి పెద్ద పెద్ద దాంట్లోంచి నాకు Counseling చేయమని చెప్తారు, వర్క్ ప్లేస్ ఆప్షన్స్ అని. వరల్డ్లో ఉన్న అన్ని దేశాల యొక్క సాఫ్ట్వేర్ కంపెనీలు లేదనుకుంటే వేరే కార్పొరేట్ కంపెనీల్లో ఏదైనా Mental Health ఇష్యూ వచ్చినప్పుడు మాకు కేసులు పంపుతుంటారు వాళ్ళు. ఈ 2 నెలల్లో 2 సార్లు నన్ను పిలిచారండి. ఒకటి, ఒక ఆర్గనైజేషన్లో సూసైడ్ చేసి చచ్చిపోయారు. దాంతో అందరూ కూడా గ్రీఫ్ Counseling అంటాం, అందరూ కూడా డిప్రెషన్కి, యాంగ్జైటీకి గురయ్యారు, భయానికి గురయ్యారండి. అది జరిగి 1 మంత్ అయింది. మళ్ళీ 2-3 డేస్ క్రితం మళ్ళీ కాల్ వచ్చిందండి నాకు, నిన్న చేయమని, అంటే బుధవారం చేయమని చెప్పేసి. యాక్చువల్గా ఈరోజు గురువారం, నిన్న చేయమని చెప్పేసి. అక్కడ కూడా ఒక డెత్ జరిగిందండి. కొన్ని సూసైడ్లు జరుగుతున్నాయి, కొన్ని హార్ట్ అటాక్లు అవుతున్నాయి, కొంతమంది ఒబేసిటీ వచ్చేస్తుంది, కొంతమంది డయాబెటీస్లు, బీపీలు వచ్చేస్తున్నాయి, కొంతమంది కూర్చుని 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 కాళ్ళు థ్రాంబోసిస్ అనే కాళ్ళు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అండ్ మైగ్రేన్ అటాక్లు వస్తున్నాయి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, పిల్లల మీద డిస్టర్బెన్స్ వస్తున్నాయి, అరిచేస్తున్నారు, కోప్పడిపోతున్నారు, ఏడ్ చేస్తున్నారు, విటమిన్ డి తగ్గిపోతుందండి భయంకరంగా. కొంతమంది వెజిటేరియన్స్లో పూర్తిగా B12 తగ్గిపోతుందండి. కొంతమంది చచ్చిపోవాలనిపిస్తుంది, కొంతమంది చంపేయాలనిపిస్తుంది, కొంతమంది ఏదో ఒకటి హాని చేసుకోవాలని చేసి ఇరిటేషన్ తట్టి అంటాలరెన్స్. వాడెవడో నా గురించి అనుకుంటున్నాడు, వాడేదో నన్ను కుట్ర పన్నుతున్నాడు, వాడు నన్ను ఉద్యోగాలు లేకుండా చేయాలనుకుంటున్నాడు, నేను ఆల్రెడీ ఫేక్ సర్టిఫికేట్లతోటి జాబ్ తెచ్చుకున్నాను, ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లతో జాబ్ తెచ్చుకున్నాను, ఈ జాబ్ తెచ్చుకున్న విషయం నా గురించి తెలిసిన వాళ్ళు అందరూ కూడా కుట్ర పని నన్ను తీసేస్తున్నారు. ఇటువంటి డెల్యూజన్స్ ప్రతి ఒక్కరు నా గురించి అనుకుంటున్నారు, ఆ వాచ్మెన్ నా గురించి అనుకుంటున్నాడు, ఆ ఎదురింటి ఫ్లాట్ నా గురించి అనుకుంటే, ఇటువంటి భ్రమలు విభ్రమాలు కూడా పెరిగిపోయినాయండి. ముందు ఒకటి వచ్చేస్తుందని వెనకాల రెండు వస్తుంది, ముందు అంటే పొత్తు కడుపు, వెనకాలంటే రెండు పిర్రాలు. డిప్రెషన్ పెరిగిపోయింది కార్పొరేట్ సెక్టార్లో, స్ట్రెస్ పెరిగిపోయింది, విపరీతమైన వర్క్ లోడ్ పెరిగిపోయింది. ఈ వర్క్ లోడ్ ఎక్కువ అంటే ఈ మధ్యకాలం ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కానీ ఇటువంటి వాళ్ళందరూ వారానికి ఎన్ని గంటలు చేయాలి, ఎన్ని గంటలు చేయాలి, ఇంకా పని చేస్తే తప్పించి మేము భారతదేశం ముందుకెళ్ళదన్నారు. అరే భారతదేశం ముందుకు తర్వాత వెళ్తుందండి. ఫస్ట్ ఈడు చతికిలు పడిపోతున్నాడు. అత్యంత చిన్న వయసులో మెంటల్ ఇష్యూలు వస్తున్నాయి, అత్యంత చిన్న వయసులో డయాబెటీస్, బీపీలు వస్తున్నాయి, అత్యంత చిన్న వయసులో మైగ్రేన్ అటాక్లు వస్తున్నాయి, అత్యంత చిన్న వయసులో సూసైడల్ థాట్స్లు ఎదుర్కొంటే సెల్ఫ్ హాని చేసుకోవడం, ఏదో ఒక రూపంలో నీకు వీడికి వీడు హాని చేసుకోవడం, వాడికి వాడు కుళ్ళిపోవడం, వాడికి వాడు బాధించుకోవడం, నా కర్మ కర్మ అని కొట్టుకోవడం, అరిచేయడాలు, చేతులు విసిరేయడాలు, దెబ్బ దెబ్బ బాధేయడాలు, పిల్లలుంటే పిల్లలు తిట్టడం, మొగుడు ఉంటే మొగుడు తిట్టడం, మొగుడు పిల్లల్ని తిట్టడం, తనను తాను తిట్టుకోవడం, ద్వేషించుకోవడం, ఇవన్నీ లక్షణాలు పెరిగిపోయినాయండి. ఇవి ఉన్నట్టు బయట సమాజంలో తెలియదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటే డెమిగాడ్స్లో చూస్తారు.
వాళ్ళు చిన్నప్పుడు సంపాదించుకోవడం నిజం, కానీ వాళ్ళు పూర్తిగా వాళ్ళకు వాళ్ళు బర్న్ అయిపోయి కుటుంబాలకి వెలుగులా కనిపిస్తున్నారు అనమాట. కాబట్టి స్ట్రెస్ ఉండడం తప్పు కాదండి, స్ట్రెస్ని మేనేజ్ చేసుకోకపోవడం తప్పు. చాలామంది నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నంతసేపు పాలించి తర్వాత పట్టించుకోరు. ఆల్రెడీ ప్రాబ్లం తగ్గిపోయింది కదండి, ఇంకెంతకాలం పాటిస్తూ ఉంటారు. నేను కూడా రోజు వాకింగ్ చేస్తాను, యోగా చేస్తాను. నేను కూడా రోజు ట్రాన్స్లోకి వెళ్ళడం, ప్రాణాయామ చేయడం, సులభ mind control, alpha mind power, చక్ర థెరపీయో, జెన్ మెడిటేషన్ ఏదో ఒకటి చేస్తాను. ప్రాబ్లం ఉంటే చేసేది కాదండి. రోజు డస్ట్ పడిందంటే క్లీన్ చేస్తాం, డస్ట్ పోయింది. రేపు డస్ట్ పడదని కాదు కదా. ఈరోజు పని మనిషితోటి ఇంట్లో తుడిపించుకుంటున్నాం, రేపు పని మనిషి తొడ్డం మానేస్తే మీరు ఎంత గిజగిజలాడిపోతారు. మీ బ్రెయిన్ కూడా అంతే అండి. ఫిజికల్ యాక్టివిటీ కావాలి, మెడిటేషన్లు ప్రాణాయామాలు చేసుకోవాలి, ప్రాపర్ డైట్ కావాలి, బాడీ ఎండకి 25 నిమిషాలు రోజు ఎండలోకి వెళ్ళాలి, గంట వాకింగో లేదనుకుంటే లావు అంటే 12,000 స్టెప్స్ వేయాలండి, సన్నంగా ఉంటే 1000 స్టెప్స్ వేయాలండి, నడవాలండి. లావుగా లేకపోతే 5 కిలోమీటర్లు, లావు ఉంటే 6 కిలోమీటర్లు నడవాలండి. నడవాలంతే, ఇంకా తప్పదు. ఎండ 25 నిమిషాలు బాడీకి తగలాలండి. అడ్డమైన గడ్డి కూర్చొని స్విగ్గీలో ఆర్డర్ పెట్టి తెప్పించుకోవద్దు. మీ దగ్గర డబ్బులు వస్తున్నాయి కదని చెప్పేసి స్విగ్గీలో అడ్డమైన ఆర్డర్లు తెప్పించుకోవద్దండి. ఆకుకూరలు, క్యారెట్లు, ఫ్రూట్స్ తినాలి. మాలాంటి వాళ్ళని పూర్తిగా సెషన్స్ తీసుకోవాలి. Stress Management కావచ్చు, Work-Life Balance కావచ్చు, సిబిటీ లాంటి వాటిలో డిప్రెషన్ బయటపడడం కానీ, యాంగ్జైటీ నుంచి బయటపడడం కానీ, సూసైడల్ థాట్స్ కావచ్చు, సెల్ఫ్ హాని, మీరు సెల్ఫ్ హార్మ్ చేసుకునే థాట్స్ కావచ్చు, ఇరిటేషన్ నుంచి బయటపడడం కావచ్చు, యాంగర్ మేనేజ్మెంట్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ కావచ్చు, పిల్లల పెంపకం, ఇవన్నీ స్కిల్స్ నేర్చుకోకపోతే మీరు సంపాదించినంత మీ అనారోగ్యాలకి తగలాడతారు. జాబ్ మానేయాలని ఫీలింగ్ వస్తుంది, బర్న్ అవుట్ సిండ్రోమ్, కర్మలో భగవంతుడు అని ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇదొక్కడ ఉద్యోగం రా, నేను మానే, కర్మ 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 అని ఫీలింగ్. బర్న్అవుట్ సిండ్రోమ్ చాలామందికి వచ్చిందండి నేను ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళు. మళ్ళా రాదని కాదు, నేను ట్రీట్మెంట్ ఇచ్చానంటే మళ్ళా రాదని కాదు, నేను చెప్పిన స్కిల్స్ అన్నీ మళ్ళా తిరిగి అప్లై చేసి మీరు కంటిన్యూ చేయాలి. ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకున్నాం కదా మళ్ళా రాదంటే, మళ్ళా వచ్చినా సరే మీరు తట్టుకోగల శక్తి మీకు వస్తుంది. ఎప్పుడు వస్తుంది? సక్సెస్ అనేది, స్ట్రెస్ అనేది ఏ క్షణాన రావచ్చు, ఏ క్షణానైనా సరే మళ్ళీ ఆన్ చేయొచ్చు. కాబట్టి ఎప్పుడు stress management, time management, worry management, mind management, work life balance, wellness ఎలా రావాలి, కోపింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి. స్ట్రెస్ నుంచి బయటపడే కోపింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి.
హెల్త్, వెల్త్, వెల్నెస్ అనేది ఎప్పుడు నేను చెప్పే విధానాలు. అవన్నీ ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండగలుగుతారు. లేకపోతే మీకు డబ్బులు వస్తున్నాయి, జబ్బులు కూడా తెచ్చుకుంటున్నారు, జీతాలు ఎక్కువే, మా జీవితం తగ్గించేసుకుంటున్నారు. అది అవసరమా? ఎన్ని చెప్తున్నాను నేను, అవన్నీ పాటించరా? పాటించి తీరండి. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము హోనా, I'm there. మీ చుట్టుపక్కల అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరు మట్టుకు వాళ్ళు మేము తగ్గించేసుకుంటే యూట్యూబ్లో కొట్టుకుని ప్రాక్టీస్ చేయడం కాదు. కన్సల్ట్ చేయండి, Counseling తీసుకోండి, థెరపీలు తీసుకోండి. ఎక్కడ ఏ అవసరం అయితే అక్కడ బెనిఫిట్ పొందడానికి ట్రై చేయండి. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. మంచి మంచి వీడియోలు రావాలంటే మీ నుంచి నాకు ఎంకరేజ్మెంట్ కావాలి. ముందులే మంచి కాలం ముందు మంది డాక్టర్ కాంత్ గారు. నమస్తే.